నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చినశంకర్లపూడి గ్రామంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా టీడీపీ నాయకులు మిరియాల శ్రీను, మిరియాల వెంకటరమణ మరియు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భారీ భక్తజన సందోహంతో బోనాల జాతర కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ హాజరై ఉదయం నుండి మహిళలు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద బోనాలతో చేపట్టిన ప్రత్యేక పూజల్లో ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ పాల్గొన్నారు. దుర్గాదేవి ఆలయం నుండి బాజా భజంత్రీలతో, తీన్మారు డప్పులతో, వేద మంత్రాలతో, దుర్గమ్మ అమ్మవారి శరణు ఘోషతో, మహిళల కోలాటాల నడుమ భక్తి శ్రద్ధలతో మహిళలు బోనాలు ఎత్తుకుని గ్రామ పురవీధుల్లో ఊరేగింపుగా తిరిగి అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో రామిశెట్టి శ్రీనివాస్, బండి సుబ్బారావు, గవిరెడ్డి మాణిక్యం, మండా బాబ్జీ, దువ్వ గంగబాబు, బద్దేటి శ్రీను, బద్దేటి ముసలి, కర్రి శ్రీరామ దుర్గా, పసుపులేటి అప్పారావు, రావూరి నాగేశ్వరరావు, ఆలయ కమిటీ సభ్యులు, చినశంకర్లపూడి గ్రామ యూత్ తదితరులు పాల్గొన్నారు.
అంటే పర్లేదు తీయండి. ఈ మేడం వెళ్తారు, ఉండరు.
అదే బయట ఎక్కడ
సీనియర్.
మీ దగ్గర కొబ్బరికాయ ఉందండి.
ఏయ్, ఏ ఎలాగ? ఏమండి, అదే చూడండి ఒకసారి. ఏమండి?
తల జడజోడండి, తల జడజోడండి చెప్తాను. తల జడజోడండి.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చినశంకర్లపూడి గ్రామంలో ఈరోజు శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయం దగ్గర కమిటీ వారి ఆధ్వర్యంలో బోనాల మహోత్సవం ఎంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బోనాల పండుగ ముఖ్య ఉద్దేశం చినశంకర్లపూడి గ్రామం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి ఆ కనకదుర్గమ్మ వారిని కోరుకుంటూ ఈరోజు గ్రామ పెద్దలు కమిటీ వారి సహాయ సహకారాలతో అత్యంత వైభవపేతంగా ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో బోనాల పండుగ నిర్వహించడం జరిగింది.
సందర్భంగా మా చినశంకర్లపూడి గ్రామంలో ఫస్ట్ గా బోనాలు ఎక్కడం జరిగింది. కానీ చినశంకర్లపూడి గ్రామంలో చాలా అఖండ విజయం సాధించడం దేవుని దగ్గర ఈ తల్లిలా జరుపుకుంటారు అనుకోలేదు. మాకంతా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ తల్లి మరిన్ని రోజులు ప్రోగ్రాలు జరుపుకుంటుందని, బోనాలు జరుపుకుంటుందని ప్రతి సంవత్సరం కూడా ఆ తల్లి ఆశీస్సులు మా గ్రామ ప్రజలందరికీ ఉండాలని, ఆ తల్లి దీవెనలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.